Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మన ఒక ఎనిమిది వందల కోట్ల రూపాయల ల్యాండ్ స్కామ్ని, అంతకుముందు వినాయక్ నగర్ హౌసింగ్ అసోసియేషన్కి సంబంధించినటువంటి వాటిని వెలుగులోకి తీసుకొచ్చాం. దాంట్లో తదుపరి చర్యలు ఏ విధంగా ఉంటాయి ఏంటనేది వేచి చూడాల్సిందే. అయితే ఇప్పుడు సరికొత్తగా వేళ్ళూనుకుంటున్నటువంటి ఇంకొక మాఫియా, ఎస్ డెఫినెట్గా వాళ్ళ మాఫియా అనొచ్చు, వసూళ్ల మాఫియా. వీళ్ళెవ్వరూ ఏంటి, ఎవరికి సంబంధం ఉండదు. వీళ్ళు ఏమైనా పోనీ వ్యాపారాల్లో ఉన్నారా అంటే ఎటువంటి వ్యాపారాల్లో వీళ్ళు ఉండరు. రియల్ ఎస్టేట్కి సంబంధించిన వాళ్ళ, ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళ, లేదు ఈ ల్యాండ్కి సంబంధించినటువంటి కొన్ని ఆర్గనైజేషన్స్ ఉంటాయి, రెరా కానీ, లేదంటే డిటీసీపీ అప్రూవల్స్ ఉన్నటువంటివి కానీ, లేదంటే జిహెచ్ఎంసీకి సంబంధించి ఏమైనా ఉన్నారా అంటే కానే కాదు. ఒక అసోసియేషన్ పేరు పెట్టుకుంటారు, బిల్డర్స్ దగ్గరికి వెళ్తారు, ఫలానా జీవో ఉంది, ఫలానా రూల్ ఉంది, ఫలానా ఇది ఉంది, మేము కంప్లైంట్ ఇస్తాం, కేసులు పెడతాం, అట్రాసిటీ కేసులు కూడా అవుతాయి. వెంటనే భయపడిపోవాలి. భయపడిపోయి వాళ్ళు ఎంత అడిగితే అంత వసూళ్ళు ఇచ్చేసుకోవాలి వాళ్ళకి. ఇలాగా అనేక చోట్ల అనేక పేర్లతోటి చలామణి అవుతూ వాళ్ళకి ఎటువంటి ఒక ఆర్గనైజేషన్ అనేది ఉండదు. ఒక పేరు కావాలని పెట్టుకుంటారు అంతే. పెట్టుకొని ఎక్కడ మనకి ఏ బకరా దొరుకుతాడో వెంటనే వెళ్ళడం, వాలిపోవడం, డబ్బు వసూలుకి తెర తీయడం, ఇదే జరుగుతున్నటువంటిది. తెలంగాణలో అనేక చోట్ల ఈ భూమాఫియా ముఖ్యంగా చూస్తున్నాం. కబ్జా చేసేవాడు ఉంటాడు, ఫలానా చోట ప్రభుత్వ భూమి ఉంది, ఎవడు పట్టించుకోవట్లేదు కదా, మన మీద రాయించేసుకుందాం అనేటువంటి ధోరణితోటి. లేదు ప్రైవేట్ ల్యాండ్ ఉంది, వా వాళ్ళకి ఎవరు అండదండలు ఉంటారులే, ఎవరు ఉంటారు, మనకు పొలిటీషియన్స్ అండ ఉంటుంది, రౌడీ షీటర్స్ ఉంటారు, అవసరం అయితే మన మన బలగమే మనకు ఉంది, వెళ్ళి బోర్డు పాతేస్తాం అనేటువంటివి చాలా వరకు మనం చూసాం. చాలా ఇంటలెక్చువల్గా చేసేటువంటివి కూడా చూసాం. బట్ ఇది ఇంకా దానికి మించినటువంటిది. ఒక సామాన్యుడు ఎక్కడన్నా ఇల్లు కట్టుకుంటున్నాడు, వెంటనే చూస్తారు వాడు ఎవడు ఏంటి. లేదు ఒక గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ ఒక చోట స్థలాల్లో ఇల్లు కట్టుకుంటారు, లేదా విల్లాలు కట్టుకుంటారు, లేదంటే అపార్ట్మెంట్లు కట్టుకుందాం అనుకుంటారు. దానికి సంబంధించి ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి లేదు అక్కడ లోకల్ మున్సిపాలిటీ పంచాయతీ దగ్గర నుంచి, మున్సిపాలిటీ దగ్గర నుంచి, జీహెచ్ఎంసీ దగ్గర నుంచి ప్రభుత్వం వరకు మొత్తం అన్నింటి దగ్గర కూడా సరైనటువంటి అప్రూవల్స్ ఇవన్నీ వాళ్ళు తీసుకొని తీసుకొని అంటే ఇవన్నీ నైంటీ ఫైవ్ పర్సెంట్ యాక్యురేట్ ఉంటాయండి. ఫైవ్ పర్సెంట్ యాక్యురసీ ఎందుకు ఉండదు అంటున్నానంటే ఈ పర్టికులర్ విషయంలో ఈ ఈ ఫైవ్ పర్సెంట్లోనే తెలియకపోవడం ఉండొచ్చు వాళ్ళకి, తెలిసి తెలియక కొన్నిసార్లు. అంటే మూడు ఫ్లోర్లు కట్టడానికి పర్మిషన్ ఉంటే తెలుసుకోకుండా నాలుగో ఫ్లోర్లో ఇంకొకటి వేసేసుకోవడం, పెంట్ హౌస్ లాగా ఏదో చేయడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇవి సాధారణంగా చాలా తక్కువ, చాలా అంటే చాలా తక్కువ ఇవన్నీ బయటపడేది. ఎందుకంటే చాలామంది పట్టించుకోరు. నాలుగు ఫ్లోర్లు వేసిన తర్వాత పైన ఏముందో లిఫ్ట్ రూమ్ ఏదైనా వేసుకున్నాడేమో. బట్ వీళ్ళకి మ్యాప్ ఏదైతే ఇస్తామో, బ్లూ ప్రింట్ ఇస్తామో గవర్నమెంట్ వాళ్ళకి, అందులో మనం ఇచ్చేటువంటి డీటెయిల్స్ ఉంటాయి, రైట్? మున్సిపాలిటీ వాళ్ళు అప్పుడప్పుడు ఈ ఈ మున్సిపల్ కార్యాలయం వాళ్ళు చెక్ చేస్తూ ఉంటారు. బట్ ఇక్కడ ఇలాంటి వాటన్నిటినీ కూడా వాళ్ళ నెత్తి మీద వేసుకొని ఒక అసోసియేషన్ పేరుతోటి తెలంగాణలో వాళ్ళు చేస్తున్నటువంటి దందా. పైగా ఏకంగా చాలా పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఇందులో ఉన్నారు. వాళ్ళ అపార్ట్మెంట్కి కూడా మేము ఇచ్చాము, నోటీసులు, కేసులు అయితే ఇంకా మీరు తట్టుకోలేరు అంటూ బెదిరింపులు. ఒక వసూళ్ల దందా, వాళ్ళు అడిగితే ఇచ్చేసేయాలి. అది లక్ష, పది లక్షల, కోట, పది కోట్ల సంబంధం లేదు, ఇచ్చేసేయాలంతే. వాళ్ళ స్థలంలో వాళ్ళు అక్కడ ఇల్లు కట్టుకోవడానికి లేదు. ఒకవేళ కట్టుకున్నారు, వాళ్ళందరూ కలిసి ఒక చిన్న ప్రాజెక్ట్ లాగా వేసుకున్నారు, దానికి ఎటువంటి అనైతికమైనటువంటి నిబంధనలు ఇవన్నీ లేకుండా ప్రభుత్వం తరఫు నుంచి వెళ్ళి అయ్యా మా స్థలంలో మేము ఇలాగ ఇల్లు కట్టుకుంటున్నాం, ఫైన్ వచ్చింది. అయినా సరే వీళ్ళకి మాత్రం కుదరదు, దీని మీద కేసు వేయాలి. అడ్డమైనటువంటి లొసుగులు ఇవన్నీ కూడా తీసుకొచ్చి కేసులు వేసి బనాయించి ఇంకా మీకేం లేదు, మీకు కూలగొట్టుకోవడం తప్పితే ఏం అవ్వదు, ఇవన్నీ కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకునేలా చేస్తాం, మేము కోర్టుకు వెళ్తాం. ఎందుకంటే కోర్టులకు వెళ్తే సివిల్ కేసుల్లో ఎన్ని సంవత్సరాలు టైం పడుతుంది అనేది ప్రతి ఒక్కరికి అర్థమైనటువంటి విషయం ఈ పాటి వరకు. సో ఇక్కడికి వెళ్ళి వాళ్ళు చాలా క్లియర్గా వసూళ్ల దందాకి తెరతీస్తున్నారు. మాట్లాడితే కంప్లైంట్ ఇస్తాము అని చెప్పి కూడా చెప్తున్నారు. పంచాయతీ వాళ్ళకి వాళ్ళ లెటర్లు రాసి సంతకాలు పెట్టి ఇలా ఉన్నారు, ఇలా చేస్తున్నారు, వీటి వీటి విషయం మీద చట్టరీత్యా చర్యలు తీసుకొని పక్షంలో కోర్టుకు వెళ్ళైనా సరే మేము ఖచ్చితంగా న్యాయం చేయడం జరుగుతుంది, లేదంటే ఇవన్నీ కూడా నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఇది జస్ట్ విజిల్ బ్లోయింగ్ మాత్రమే. ఎన్ని లక్షల రూపాయలు అడిగారు, ఎవరి దగ్గరకు వెళ్ళి అడిగారు, ఎవరెవరిని ఇబ్బంది పెట్టారు, ఎవరికి ఫోన్ చేస్తున్నారు, ఎవరితో ఫోన్ చేయిస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు, ఎలా బెదిరిస్తున్నారు, ఇక మీకు దిక్కు లేదు, మీకు ఇంకా దారేమీ లేదు అంటూ ముందుగా మామూలుగా అప్రోచ్ అయ్యి లాస్ట్కి బలవంతంగా వాళ్ళని అందులో ఇరికించేటువంటి కార్యాచరణ చేస్తున్నారు. ఇవన్నీ కూడా త్వరలోనే త్వరలోనే Bird Media పూర్తి స్థాయి ఆధారాలతో, ఎందుకంటే నాకు తెలిసినటువంటి వ్యక్తుల దగ్గర కూడా నాకు తెలిసినటువంటి వ్యక్తుల దగ్గర కూడా కొన్ని ఆర్గనైజేషన్స్ ఇలా వెళ్ళి వసూలు చేశాయి. ఆల్రెడీ ఒక కేసు కూడా నడుస్తోంది. ఇది మాత్రమే కాదు, ఇలా చెప్పుకుని చాలా బిల్డర్స్ దగ్గర వెళ్ళి వసూళ్లు చేయడం మన సినిమాల్లోనే చూస్తూ ఉంటాం, ఇన్ జనరల్గా సినిమాల్లోనే చూస్తూ ఉంటాం. ఎందుకంటే ఎగ్జాంపుల్ చెప్పాలంటే బిజినెస్ మ్యాన్ మూవీ కావచ్చు, లేదంటే గోపీచంద్ గంగారాం ఏదైతే ఉందో అది కావచ్చు. ఒక భాయ్ వచ్చేస్తాడు అక్కడ మాఫియా స్టైల్లో, ఇక్కడికి వచ్చేసరికి ఒక అసోసియేషన్ గ్రూప్ ఫామ్ అయిపోతారు. ఫామ్ అయిపోయి వాళ్ళకు లెటర్ హెడ్, దాని మీద పెట్టడానికి ఒక ఫోన్ నెంబర్, అంతే. మిగతా వాళ్ళ పేర్లు ఉంటాయి. ఈ పేర్లు వీటన్నిటిని తీసుకొని వసూళ్ళకి పాల్పడుతుంటారు. వీళ్ళకి ఆ కంప్లైంట్ చేయడం, కంప్లైంట్ చేసే పక్షంలో మేము చేసామంటే మీ జీవితం నాశనం అయిపోతుంది, ఇంకా మీరు కట్టుకున్నటువంటి కూలిపోతుంది, కట్టాలనుకున్నటువంటి అవ్వదు, ఎప్పటికీ ఇది అవ్వనివ్వం, అవసరం అయితే ఇదంతా ప్రభుత్వ భూమి అని కూడా మేము చెప్పించగలుగుతాము, అంత ఇన్ఫ్లుయెన్స్ మాకుంది అనేటువంటి ఒక బెదిరింపుతోటి భయభ్రాంతులకు గురి చేస్తూ వసూళ్ల దందాలకి పాల్పడుతున్న ఒక ముఠా వివరాలు అతి త్వరలో మీ bird మీడియాలో ఎక్స్పోజ్ చేయబోతున్నాను. సో ఒకవేళ మీరు కూడా ఇలాంటి ఒక తెలంగాణ అసోసియేషన్ బారిన పడ్డట్టయితే, ఇలాంటి వాళ్ళ వల్ల మీకు కూడా ఇబ్బంది కలిగినట్టయితే దయచేసి మా దృష్టికి తీసుకురండి. మీ సమస్యను కూడా మీడియా సాక్షిగా మొత్తం అందరికీ తెలియజేసేటువంటి ప్రయత్నం నేను చేస్తాను. ఈ వీడియోని మీరు చూడండి, పది మందికి కూడా చూపించండి. ఇంకొకళ్ళు ఎవరికి కూడా అన్యాయం జరగకూడదు అనేటువంటి ఒక సంకల్పంతో కలిసి పనిచేద్దాం. అంటే దాన్ని keep watching the Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.